andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తుంటే తెలుగుదేశం పార్టీకి అలాగే కూటమి సర్కార్కు వణికిపోతుందా? దీనికి తగ్గ ఆధారాలు తాజాగా మెల్లిమెల్లిగా కనబడే పరిస్థితికి క్యాబినెట్లో తాజాగా చంద్రబాబు చేసిన వ్యాఖ్యల అసంతృప్తితో తెలుస్తుంది. ఎస్, andhra pradesh లో ఇవాళ క్యాబినెట్ భేటీ జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే ఆయన సంబంధించిన కూటమి మంత్రులు అందరూ పాల్గొన్నారు. ఇక్కడ అనంతరం పలు కీలక ప్రతిపాదనలకు క్యాబినెట్ ఆమోదం తెలిపిందట. ఇదే సమయంలో ప్రధాన అజెండా పూర్తయిన తర్వాత రాష్ట్రంలో తాజాగా జరుగుతున్న పరిణామాలపై క్యాబినెట్లో మంత్రులతో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చర్చలు జరిపారు. ఈ సందర్భంగా మంత్రులపై చంద్రబాబు చాలా అసంతృప్తి వ్యక్తం చేశారు. ఏం చేస్తున్నారు మీరు? jagan ను చూసి ఎందుకు భయపడుతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మెల్లమెల్లగా ఆయన పైకి లేస్తూనే ఉన్నాడు. ఆయనను ఎవ్వరేమేం చేయలేం. jagan ను టచ్ చేసే పరిస్థితి మనకు లేదని, jagan ను ఇబ్బంది పెట్టినా ఏం చేసినా అది మనకు చేటు జరుగుతుందని, ఆయన్ను చూస్తూ మీరు అలా చల్లగా కూర్చుంటే ఎలా అంటూ చురుకులు అంటించే ప్రయత్నమే చంద్రబాబు మంత్రులకు చేశారట. తాజాగా జరుగుతున్న పరిణామాలపై చంద్రబాబు ఈ సందర్భంగా మంత్రుల దృష్టికి తీసుకొచ్చారట. ఓ మహిళా ఎమ్మెల్యేను వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని వైసీపీ నేతలు కించపరిస్తే వెంటనే మీరు మంత్రులు స్పందించాలి కదా అని అసంతృప్తి వ్యక్తం చేశారట. మంత్రులు ఎవరూ కూడా సంతృప్తి పరంగా పనిచేయడం లేదని ముఖ్యమంత్రి స్థాయిలో కీలక వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. అందరూ ఇలా నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటే మాత్రం కష్టమని కూడా చంద్రబాబు గట్టిగా హెచ్చరించారు. నిత్యం ఏదో ఒక దాంట్లో మంత్రులు అప్రమత్తంగా ఉండాలని, జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తూ మీరు కూర్చుంటున్నారు చల్లగా అని రిపీట్, నిత్యం ప్రతి ఒక్క మంత్రి అప్రమత్తంగా ఉండాలని చంద్రబాబు నాయుడు గారు సూచించారు. జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తూ ఆయన ఫాలోయింగ్కు మీరు భయపడిపోతే ఎలా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. jagan ను మనం ఏం చేయలేమని, తన పని తాను చేసుకుంటూ పోతుంటాడు, ఆయన మనం చూడాల్సిన అవసరం లేదని, మనం మన పనిలో నిమగ్నం అయిపోవాలి అంటూ కూడా చంద్రబాబు క్యాబినెట్లో చెప్పుకొచ్చారు. రాష్ట్రంలో నిత్యావసర ధరలు గణనీయంగా తగ్గించామని మంత్రులకు ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్తున్నాడు. ఇంతకన్నా హాస్యాస్పదం మరొకటి లేదు. మంత్రులు పొజిషన్లో ఉన్న వ్యక్తులకు ఏం జరుగుతుందో రాష్ట్ర వ్యాప్తంగా తెలియనప్పుడు రాష్ట్రం కేవలం ఎవరి చేతిలో ఉందో ఇట్టే అర్థమవుతుంది. ysrcpparty వాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అంటుంది. ఇదిగో ఇందుకే కాబోలు. అధికారం ఉన్నది రెడ్ బుక్ చేతిలోనా, చంద్రబాబు గారు మంత్రుల చేతిలోనా? మంత్రులకు కనీసం నిత్యావసర ధరలు గణనీయంగా తగ్గించామన్న విషయం కూడా మంత్రులకే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తులు చెప్పి వాళ్ళను స్టడీ చేపించే కార్యక్రమం చేస్తున్నారంటే ఇక్కడ విఫలం చెందినట్టే కదా. మంచి చేసే మంచిని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో మాత్రం విఫలమయ్యాం మనం అంటూ ఆయన చెబుతున్నారట మంత్రులతో. అసలు ఏం మంచి మనం చేశామనే మంత్రుల వాదన.
ప్రొద్దున లేస్తే మనం కక్ష రాజకీయాలు చేసుకుంటూ నిత్యం ప్రతిపక్షంను ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తూ పోతుంటే ఇంకా మనం ఎక్కడ మాట్లాడేది అంటూ మంత్రులంతా గుసగుసలాడుతున్నారు. ఏపీలో నిత్యావసర వస్తువు ధర ఎంత మేర తగ్గిందో క్యాబినెట్లో ఏపీ మంత్రులకు స్వయంగా చదివి చంద్రబాబు వినిపించడం సిగ్గుచేటుగా తెలుస్తోంది. అంటే అసలు పూర్తిగా పేరుకే మంత్రి పొజిషన్లో ఉన్న వ్యక్తులు ఉన్నారు తప్ప ఏం జరుగుతుందో ఇండైరెక్ట్గా వాళ్ళకు డైరెక్ట్గా తెలిసే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకు పంపాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ఏది అది అని కేవలం jagan తపస్సు స్మరణం చేస్తున్నారు తప్ప క్యాబినెట్లో మాత్రం వాళ్ళు ఏం చేస్తున్నారు, ప్రజలకు ఏం జరుగుతుందనే విషయంలో మాత్రం పట్టు లేకుండా పోయింది. పూర్తిగా దారి తప్పిన పట్టుపై చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాగే మీరు ముందుకు పోతే మీ ప్లేస్ రిప్లేస్ చేయాల్సిన పరిస్థితి ఉంటుందని కూడా చంద్రబాబు మీడియా ముఖంగా కూడా ఖచ్చితంగా చెప్పారట. మంత్రులను షిఫ్ట్ చేసే ఆలోచన jagan చేస్తే అప్పుడు తప్పన్నారు. ఏం చేస్తున్నాడో ఈ సైకో అని జగన్ను కించపరిచారు. మరి ఇప్పుడు అదే పని చేసేందుకు చంద్రబాబు సిద్ధమవుతున్నారట. మంత్రులను కాస్త షఫలింగ్ చేయాలని, మంత్రులను కాస్త షిఫ్టింగ్ చేయాలని, మంత్రులను మార్చాల్సిన అవసరం ఉందని కూడా చంద్రబాబు డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. మరి ఎప్పుడు ఎవరిని అనేది తెలియదు కానీ తాజాగా జగన్ను మనం ఏం చేయలేం, చేతులు ఎత్తేసాం తప్ప ఆయన పని ఆయన చేసుకుంటారు. ఆయనకు వచ్చే ప్రజానికం, ఆయనకు వచ్చే క్రెడిబిలిటీ మనం వేలు పెట్టకుండా మన పని మనం చేసుకుంటే చాలంటూ చంద్రబాబు చెప్పే స్థాయికి వచ్చారు. అంటే ఇక్కడ విజయం ఆల్రెడీ 55% ఖాయమైపోయింది. తొలి ఏడాదిలోనే ఏకంగా ఘన విజయం దిశగా వైఎస్ఆర్సీపీ దూసుకెళ్తుందనే దానికి ఇంతకన్నా నిదర్శనం మరొకటి కాదు. 163, 164 స్థానాల్లో మేము గెలిచాం గెలిచామని చెప్పుకునే కూటమి నేతలు తొలి ఏడాది గడిచేసరికి పూర్తిగా ఎవరికి పనిలో వాళ్ళు నిమగ్నం కాలేక ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తే రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో కూర్చోబెట్టి చెబుతున్నాడంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మంత్రుల పొజిషన్ ఏందో అర్థమవుతుంది. రెడ్ బుక్ రాజ్యాంగం అమలు తప్ప మరొక అంశం కనబడడం లేదన్నది ఇందుకే సత్యంగా కనబడుతుందంట. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.